హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఏం చూపిస్తున్నానో తెలుసా? మా పద్దు ఎక్స్ప్రెస్లో ఈరోజు బొంబాయి చట్నీ వచ్చేసిందండి. బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలని మాకు తెలియదా అనుకుంటున్నారా? మీకు తెలుసండి, కానీ ఈ స్టైల్లో ఏమైనా చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు ఒకసారి కొన్ని మనం తెలిసినవి అయినా కూడా కొన్ని చూస్తుంటే కొన్ని టిప్స్ దొరుకుతాయి. అలాగే ఒకసారి చూడండి, చూసి నా స్టైల్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి ఒకసారి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీకైనా దోశకైనా దేనికైనా చపాతీతో కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా చూడండి ఏం కావాల్సినవి, అల్లం పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, నూనె, ఇంగువ. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకుంటున్నాను చూడండి. ఇలా వేసుకోవటం వలన పిల్లలకి అల్లం పచ్చిమిరపకాయలు నోటికి తగలకుండా ఇందులో కలిసిపోతాయి. ప్లాన్ బాగుంది కదా. ఇలా చేస్తే వాళ్ళు చక్కగా అది ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది టేస్ట్. కానీ విడిగా వేస్తే వాళ్ళు తినరు. ఇప్పుడు చూడండి, శనగపిండి ఒక 2-3 స్పూన్లే, ఎక్కువ కూడా పట్టదు, బాగా ఒదిగిస్తుంది. ఇప్పుడు ఈ శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసి మన రుచి తగినట్లుగా సాల్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలుపుకొని వేసుకుంటేనే ఉండలు కట్టకుండా ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా శనగపిండి వేసామంటే ఉండలు కడుతుంది అనమాట. అందుకని చూసారా, ఒక గిన్నెలో ఇలా శనగపిండి తీసుకొని ఇలా ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాను. ఇందులోనే సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీనిలో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను చూడండి. ఇది కొంచెం కాగిన తర్వాత ఈ మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి, ఆ పేస్ట్ వేసుకున్నాను. ఇది వేస్తే ఈ చట్నీకి చాలా చాలా బాగుంటుందండి టేస్టు. మీరు ఒకసారి, అంటే కొందరు విడిగా వేసుకుంటారు కదా, ఇలా వేసి చూడండి ఒకసారి. దీనిలోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా కావాలంటే సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా అది కూడా తెలియదు, అలాగే తినేస్తారు. చూడండి, దీనిలో ఇంగు వేస్తున్నాను. శనగపిండి కొందరు గ్యాస్ అంటారు కదా, అందుకని ఇంగు కూడా వేస్తున్నాను చూడండి. ఇంగు వేసుకుంటే ఇంకా ఏమి గ్యాస్ ఉండదు, ఏమి ఉండదు, మంచిగా బాగుంటుంది అనమాట. చూసారా, ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, దీన్ని ఇందులో ఇలా పోసుకోవాలి. అది వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడతాయి. ఇప్పుడు ఇంకా మిగిలిన నీళ్ళు కూడా, అంటే ఇప్పుడు చిక్కగా ఉంటే తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకని బాగా పల్చగా చేసుకోవాలి. బాగా పల్చగా చేసుకుంటే కొంచెం ఆపిన తర్వాత ఉండే కొంది చిక్కబడుతుంది. ఆపేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా బాగా గట్టిగా అవుతుంది. చూసారా, ఇలా పల్చగా ఉండాలి ఫస్ట్. ఇలా పల్చగా ఉంటే మన ఇదంతా ఉడికి మనం తినే టైంకి కరెక్ట్గా సెట్ అవుతుంది.
చూసారా, అన్నీ వేసేసిన తర్వాత ఇంకేం లేదు, కలుపుకోవటమే. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా కొంచెం నీళ్ళు అంటే మరీ గట్టి పడిపోద్దని అసలు అందరూ తినేసి లాస్ట్లో నేను తినే టైంకి అది బాగా గట్టిగా చిక్కగా అయిపోతుంది. అందుకని చెప్పి కొంచెం నీళ్ళు ఇంకొంచెం పోసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, అడుగంటకుండా కలబెడతానే ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా, పిండిలో కొంచెమే వేసాం కదా, కానీ దీనిలో ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే ఆ కలర్ చూసారా, కలరు శనగపిండి ఆ కలరు మామూలు కలరే ఉంది. కొంచెం పసుపు వేసుకుంటే, పసుపు అయితే తాలింపులోనే వేసేసుకోవచ్చు. నేను తాలింపులో వేయటం మర్చిపోయి ఇందులో వేస్తున్నాను. తాలింపులో వేస్తే ఇంకా బాగా కలుస్తుంది అనమాట. చూసారా ఇప్పుడు కలర్ ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంది కదా. కలర్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది తెలియని వాళ్ళైతే తప్పకుండా దీన్ని ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే దీనిలో మీకు తెలియని చిట్కా ఏదైనా ఉంటే కొంచెం అది ఫాలో అయ్యి చూసుకోండి. ఇంకో చివరిగా కొంచెం కొత్తిమీర వేసాను. ఇంకెంతో టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ రెడీ. ఇది ఇడ్లీ దోశతో దేంతో అయినా సరే, చపాతీతో కూడా తినొచ్చండి, పూరీతో చపాతీతో దేంతో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారా కన్సిస్టెన్సీ ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఇది వేడిగా తింటేనే ఇంకా బాగుంటుంది. వేడిగా తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఉట్టిది టేస్ట్ చూస్తేనే ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు తొందరగా టిఫిన్ తినేద్దామా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇందాక ఎంత పలచగా ఉంది, ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది కదా. ఎలా ఉందండి, నచ్చిందా? మీరు కూడా ఇలాగే చేస్తారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.